అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు, అర్హులైన పేదలందరికీ ఇళ్ల స్థలాలు, పట్టణాల్లో రెండు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు, ఇంటి నిర్మాణానికి ఐదు లక్షలు.
కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని కోరుతా ఉన్నాం. దాంట్లో భాగంగా మరి గత ప్రభుత్వంలో కూడా సిపిఐగా పట్టణాల్లో రెండు సెంట్లు, పల్లెల్లో మూడు సెంట్లు ఇచ్చి ఐదు లక్షలతోటి నిర్మాణం చేపట్టమని ఆ రోజున ఆందోళన నిర్వహించాం. ఈ ప్రభుత్వంలో కూడా ఆ ఆందోళన కొనసాగిస్తూ ఉన్నాం. కానీ మరి ఏదైతే గత ప్రభుత్వం హామీని ఆ రోజున మరి గుంటల్లో, చెరువుల్లో సెంటు ఇచ్చి ముప్పై రెండు లక్షల మందికి ఇచ్చామని చెప్పడం జరిగింది. ఆ టైంలో మరి అనుకోకుండా ఎలక్షన్ రావటం, ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం మరి రెండు సెంట్లు పట్టణాల్లో ఇస్తామని, పల్లెల్లో మూడు సెంట్లు ఇచ్చి నాలుగు లక్షలతోటి ఇంటి నిర్మాణాన్ని చేపడతామని హామీ ఇచ్చారు. మరి పది నెలలైనప్పుడు కూడా ఇప్పటికీ ఆ హామీని నెరవేర్చిన పరిస్థితిలో భారత కమ్యూనిస్ట్ పార్టీగా అందరినీ కూడా ఎవరైతే పేదలు ఉన్నారో, ఇల్లు స్థలం లేని, ఇల్లు లేని పేదలందరితో కూడా అప్లికేషన్ ఈ నగరంలో పెట్టించాం. ఆ నగరంలో పెట్టిన అప్లికేషన్ అన్నీ కూడా ఇప్పటికే మరి సచివాలయాల్లో కూడా అనేక సచివాలయాల్లో ఇప్పించడం జరిగింది. తహసీల్దార్ కార్యాలయం దగ్గర కూడా ఇప్పటికి రెండు సార్లు కూడా ఇవ్వడం జరిగింది. వెంటనే ప్రభుత్వం స్పందించి వాళ్ళందరినీ కూడా లిస్ట్ అవుట్ చేసి మరి పేదలైనటువంటి వాళ్ళందరూ కూడా మరి రెండు సెంట్లలో మరి ఇల్లు కట్టించి ఈ నగరంలో ఐదు ఐదు లక్షల రూపాయలతో డబ్బులతోటి ఆయన ఇంటి నిర్మాణం చేపట్టాలని సిపిఐగా కోరుతా ఉన్నాం. దాంట్లో కూడా ప్రభుత్వం నాలుగు లక్షలు ఇస్తామని చెప్పారు. మరి సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం చెప్పిన మాట కాబట్టి ఇవాళ ఇనుము, ఇసుక, కంకర అన్నీ కూడా రేట్లు పెరిగినాయి కాబట్టి ఐదు లక్షలు ఇవ్వమని సిపిఐగా మరి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దీని.